Super star Mahesh Babu అలాగే ఎస్ఎస్ రాజమౌళి డైరెక్టర్లో చాలా ప్రెస్టీజియస్గా ఒక సినిమా మనకి స్టార్ట్ అయిందని తెలుసు. అది చాలా షెడ్యూల్స్ కూడా కంప్లీట్ చేసుకుంది. అది మిగిలిన హీరోల సినిమాలతో పోల్చుకుంటే, అంటే ఇంతకుముందు ప్రభాస్ బాహుబలి కానీ ట్రిపుల్ ఆర్ కొంచెం స్పీడ్గానే అవుతుందని చెప్పి కూడా ఎక్స్పెక్ట్ చేయొచ్చు. ఈ సినిమా ఆగస్టు తొమ్మిది super star Mahesh Babu fiftieth birthday యాభై జన్మదిన సందర్భంగా ఒక ప్రీ లుక్ అంటాం, ఒక లుక్ ఒకటి విడుదల చేశారు, ఒక పోస్టర్. అంటే నార్మల్గా ఏ అభిమాని హీరో అయినా వాళ్ళ పుట్టినరోజులకి ఏదో ఒక సాంగో, ఒక గ్లిమ్సో, అలాగే ఒక ట్రైలరో, ఒక టీజరో రిలీజ్ అవ్వడం, అభిమానులంతా ఎక్సైటెడ్గా చూడడం, ఎంజాయ్ చేయడం జరుగుతుంది. అలాగే ఈ ఎస్ఎస్ రాజమౌళి అలాగే ఈ సూపర్ స్టార్ మహేష్ బాబు వీళ్ళ కాంబినేషన్లో వస్తుందంటేనే చాలా ఈగర్గా వెయిట్ చేస్తుంటారు సినిమా ప్రేక్షకులు. ఎందుకంటే ఆయనకి గ్లోబల్ లెవెల్లో ఇప్పుడు ఈరోజు ఎస్ఎస్ రాజమౌళికి ఆ పేరు ఉంది. ఎందుకంటే ట్రిపుల్ ఆర్తో మొత్తం ఆస్కార్ అవార్డు కూడా ట్రిపుల్ ఆర్ సినిమాకి రావడం చాలా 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 ఎక్స్పెక్టేషన్స్ భారీగానే కన్నా చాలా భారీగా ఉన్నాయని చెప్పి చెప్పాలి. అయితే ఆగస్టు తొమ్మిది మహేష్ బాబు ఈ బర్త్డే నాడు ఈ ప్రీ లుక్ విషయంలో కొంత ఎలాగుందంటే కొంత ఆశ, కొంత నిరాశ కలిగినట్టుగా అయింది అభిమానులకి. ఇది ఎందుకు చెప్తామంటే ప్రీ లుక్లో ఏమైందంటే ఓన్లీ ఈ మహేష్ బాబు చెస్ట్, కొంచెం బ్లడ్, అలాగే ఒక పెండెంట్ వేసుకుంటే ఆ పెండెంట్ మీద ఒక నంది బొమ్మ, ఒక త్రిశూలం ఇలాగుంది. ఇది చూసేసరికి కొంత అర్థమయ్యి అర్థమన్నట్టుగా ఉంది. ఆయన ముఖం కూడా ఏం కనపడలే. సరే, ఇలా ఎందుకు చేశాడడానికి రెండు ఆన్సర్స్ చెప్పాలి. ఫ్యాన్స్ తొందరగా నిరాశపడతారు. చాలా ఎక్స్పెక్ట్ చేస్తే చాలా చూపిస్తాడైనా మనం ఇంకా అదిరిపోవచ్చు అని చెప్పి అనుకుంటే ఇంత చూపించట్టు అయింది. అంటే ఇప్పుడు బర్త్డేకి మనం కేక్ కట్ చేసి కేక్ పెడతారు, మనకి ఏదో రిటర్న్ గిఫ్ట్లు ఇస్తారు అనుకుంటే చిన్న చాక్లెట్ ఇచ్చి పంపించేస్తే ఎలా ఉంటుంది చిన్నపిల్లలకి. అలాగే అభిమానులు కూడా ఏదో చాలా ఇచ్చేస్తాడు, ఏదో ఒక టీజర్ రిలీజ్ అయిపోద్ది, లేకపోతే ఏదో ఒక కొత్త న్యూస్ అప్డేట్ ఇస్తాడు అనుకుంటే సింపుల్గా తేల్చిపెట్టేశాడు ఈయన. ఎందుకంటే ఇది రాజమౌళి ట్రెండ్ ఇది. ఎందుకంటే ముందుగానే ఏదో ఉంది ఉంది ఇప్పుడు గుప్పిడి ఇలా మూసుకుంటే రహస్యం ఏదో ఉందని మనం అది తెరిచే వరకు చూస్తుంది, తెరిచుతే ఉంది ఏమీ లేదు. అలాగే ఒక హైప్ క్రియేట్ చేయడంలో మాస్టర్ బ్రెయిన్, సినిమా తీయడంలోనే కాదు మాస్టర్ బ్రెయిన్, హైప్ క్రియేట్ చేయడంలో ఒక ఇందులో కూడా చెట్టు బైక్ సీన్ ఒకటి ట్రిపుల్ ఆర్లో కొన్ని, అలాగే బాహుబలిలో ఒక శివుడి బాణం ఒకటి, కట్టప్ప ఎందుకు చంపాడు ఒకటి, ఇది ఒక నెక్స్ట్ మూవీకి ఒక హైప్ క్రియేట్ చేయడం, మనం గిలగిలా కొట్టుకున్నా కూడా అది మనకి తెలియనివ్వడం. దానికి పైగా అదేదో పెండెంట్కి చేశాడు బాగానే ఉంది, మన ఏడు మన ఏడుద్దాం సరిపెట్టుకుందాం అని అభిమానులు అందరూ అనుకున్న టైంలో ఇది నవంబర్లో రివీల్ చేస్తాను ఫుల్ లుక్, ఇప్పుడు ప్రీ లుక్ ఇంతే సగం చూపించాను అన్నాడు. ఇది చూపించి చూపినట్టుగా ఆయన క్యారెక్టర్ అర్థం కాలే, ఆ సీన్లో ఆ ఇంటెన్సిటీ, దాని తీవ్రత ఏమిటో అర్థం కాలే. ఏం అర్థమైంది?
ఎంజాయ్ చేయడమే. మా దాంట్లో ఇచ్చామంటే ఇచ్చాం, పంచిపెట్టామంటే ప్రసాదం పంచిపెట్టాం, ఇంత అంత పక్క పెట్టండి అని. ఎందుకంటే దీంతో ఇప్పుడు మనందరం ఇదే టాపిక్ డిస్కస్ చేసుకుంటున్నాం. ఇదే రాజమౌళి సక్సెస్ రహస్యం. ఊరికే సినిమా తీసేసేయడం కాదు, సినిమాని జనాల్లోకి ఎలా తీసుకెళ్ళాలి, ఎలా తొయ్యాలి, జనాలు ఎంతవరకు నిరీక్షించాలి. తిట్టుకుంటే తిట్టుకుంటారు ఫ్యాన్స్, ఏంటంటే ఇలా చేశారు, నిరాశపరిచారు. నిరాశపరచడం ఏంటి చెప్పాడని క్లియర్గా నవంబర్లో ఇది రివీల్ చేస్తానని చెప్తున్నాడు. ఆఖరికి సినిమాలో సస్పెన్స్ రివీల్ చేయడం కాదు, ఈ ప్రీ లుక్ కూడా అప్పుడు రివీల్ చేస్తాడు నవంబర్. మనం మళ్ళీ ఇప్పుడు ఆగస్ట్ తొమ్మిది అయితే నవంబర్లో ఎప్పుడో రివీల్ చేస్తాడు, మళ్ళీ దానికి ముహూర్తం పెట్టి. ఇది కొంచెం నిరాశే మరి అభిమానులకి, కానీ అది ఆయన స్టైల్. అది ఒక్కొక్క సినిమాకి ఏమో మర్యాద రామన్న ఈగా సినిమాల నుంచి అదొక స్టైల్గా వెళ్తాడు, కథ మొత్తం చెప్పేస్తాడు, మీరు చూడండి ఎలా తీస్తాను అంటాడు. ఇప్పుడు ఈ సినిమాకి అసలు ఏమీ తెలియకుండా ఇంకొక హ్యాష్ ట్యాగ్ అంటాం కదా, ఈ ప్రీ లుక్ రిలీజ్ చేసి హ్యాష్ ట్యాగ్ అంటే కింద దానికి సంబంధించి గ్లోబల్ ట్రాటర్. గ్లోబల్ ట్రాటర్ అంటే మన తెలుగు ప్రేక్షకులు మనకేం అర్థం కాదు, దాన్ని మళ్ళీ డిక్షనరీ తీయాలి ఫ్యాన్స్ కూడా. ఆ గ్లో గ్లోబల్ ట్రాటర్ ఏంటంటే ఒక అటవీ ప్రాంతంలో తిరుగుతూ ప్రపంచంలో ప్రయాణం చేసే ఒక బాటసారి అనుకోవచ్చు. ప్రపంచం అంతా సాహసవంతంగా ప్రయాణించే ఒక ప్రయాణికుడు అంటే అటవీకి సంబంధించి ఈ గ్లోబల్ ట్రాటింగ్ అడ్వెంచరస్ మూవీ అని దానికి ఒక కొత్త జోనర్లో తీసుకెళ్ళాడు, మళ్ళీ కొత్త ప్రపంచంలో తీసుకెళ్తాడు అని మనకు ఎలా తెలుసు. సినిమా విషయంలో మనకేం లేదు, ఇప్పుడు చిన్నపాటి అభిమానులు నిరాశ ఉందని చెప్పుకోవడమే ఇది ఒక విశేషం. వాళ్ళు సరిపెట్టేసుకుంటారు, ఎందుకంటే ఇది రాజమౌళి చేతిలో రాయని రత్నం అవుతుంది. ఏ సినిమా అయినా అది ఒక సెన్సేషన్ క్రియేట్ చేస్తుంది, ప్రపంచవ్యాప్తంగా జేజేలు అందుకుంటుంది. ఆ హీరోకి ఎక్కడ ఉండదు, ముందు చూసాం కదా ప్రభాస్ గారి బాహుబలితో ఒక రేంజ్లో ఉంది, తర్వాత ట్రిపుల్ ఆర్లో మన ఎన్టీఆర్ చరణ్ రామ్ చరణ్ కలిసి చేసిన సినిమా ఈ రోజు కూడా అన్ని చోట్ల మనం మాట్లాడుకుంటారు ఇంకా టిల్ టుడే దాని గురించి. సో ఈ ఇది ఉంది అనుకుంటే ఇందులో ఇందులో మళ్ళీ ఇంకో గొడవ. ఈ అభిమానులకు కూడా ఒకసారి అభిమానం తప్పితే ఇంక వేరే ఆలోచన ఉండదు. ఇదే సినిమాని బ్రో సినిమాలో పవన్ కళ్యాణ్ ఇలాంటి పెండెంట్ పెండెంట్ వేసుకోరా, నేను వేసుకుంటా అదే పెండెంట్ బాగుండంటే. అలాగే ఇంకోటి ఎవడో వచ్చాడు, ఆ బ్రో సినిమాలో చూపించారట అదేదో ఇదే ఈ పెండెంట్ అంటే ఎంత కాపీ కొట్టేస్తాడు ఈ పెండెంట్ని రాజమౌళి. ఆ మాట్లాడడానికి ఒక్కసారి అర్థం ఉన్నట్టు అనిపించదు. తర్వాత ఇంకోటి చెప్పాడు బజరంగ్ భాయిజాన్ అని చెప్పి సల్మాన్ ఖాన్ పెద్ద హిట్ సినిమా ఒకటి ఉంది, అది అది కూడా నాకు తెలిసి రాజమౌళి వాళ్ళ ఫాదరే కథ అందించారు సినిమాకి, అది మంచి సక్సెస్ అయింది హిందీ సినిమా. ఆ బజరంగ్ భాయిజాన్లో సల్మాన్ ఖాన్ కూడా ఇటువంటి పెండెంట్ ఏదో వేసుకున్నాడు. ఎందుకు ఉండదు, కంఠాభరణాలు అంటావు ఇవన్నీ, నెక్లెస్లు, గొలుసు, ఉంగరాలు, వాచులు అన్నీ ఒకళ్ళేయాలి ఏముంది అక్కడ. ఆ కాపీ కొట్టాడు అలాంటి ఆ కొంత ట్రోల్స్ కనపడుతూ ఉంటాయి. బ్రోలో కళ్యాణ్ బాబు వేసుకోవడం ఏంటి, బజరంగ్ బాయిలు సల్మాన్ ఖాన్ వేసుకోవడం ఏంటి, ఇప్పుడు మహేష్ బాబు వేసుకోవడం ఏంటి, రాజమౌళి కొట్ట కొట్ట కాపీ ఇది కొడతాడా ఈ పెండెంట్, అవన్నీ కొన్ని అర్థం లేని మాటలు వస్తాయి. అవన్నింటికి పులి స్టాప్ పెట్టాలి, వేస్ట్ మాటలు. అయితే ఏంటంటే ఆయన మనకన్నా మొండోడు, మనకన్నా పెద్ద మొండోడు కాబట్టి రాజమౌళి ఎప్పుడైతే అప్పుడే చూడాలి మనం. మనం ఏదో ఊహించేసుకోవడం లీకేజీలు కూడా ఎప్పుడైనా వచ్చిన గొడవ అది.
ఆ లీక్ కూడా పోనీ ఊహించేద్దాం అద్భుతం అనుకోవడానికి మనం ఏదైనా ఊహించినా కూడా దానికి మించో దానికి కాకుండా దానికి విరుద్ధంగానే ఆయన ఆలోచనలు ఉంటాయి. ఇంతమందిని ఇన్ని కోట్ల మందిని సరిపెట్టాలంటే మనకి మించిన బ్రెయిన్ వాడతాడు. మనకు అందడు రాజమౌళి, మనకి చిక్కడు, మనకు దొరకడు రాజమౌళి. ఆ సినిమా బుద్ధిగా మనం ఇప్పటిదాకా ఇచ్చిందే చూపించుకుని ఇచ్చిందంతా ఆనందపడి ఆ సినిమా మనకి రిలీజ్. కానీ అప్పుడు మటుకు ఒక అద్భుతమైన ప్రపంచంలో తీసుకెళ్తాడు, అద్భుతమైన థ్రిల్ కలిగిస్తాడు. ఇంతకీ ఇంకో గొడవ ఏంటంటే మహేష్ బాబు కూడా ఏంటంటే సినిమా అప్డేట్ అని ఫ్యాన్స్ ఏదో పెడితే ఆయన కూడా ట్విట్టర్లో ఒక మాట ఏదో పెట్టాడు. నాకు కూడా ఇదేం తెలియదు రాజమౌళి ఏమి ఇచ్చాడు ఏంటో, నేను కూడా మీలాగా నా ముఖం నేను చూసుకోవాలన్నా కూడా నవంబర్ దాకా ఆగాలి, నా లుక్ నేను చూసుకోవాలన్నా కూడా నవంబర్ దాకా ఆయన ప్రతి అంటే ఆయనకు కూడా అలా ఎందుకు జరిగిందనే విషయం. ఎందుకంటే ప్రమోషన్ యాక్టివిటీస్ కానీ జనాలు ఒక క్రియేట్ చేయాలి, ఒక కుతూహలాన్ని క్యూరియాసిటీ క్రియేట్ చేయాలంటే అమ్మ బాబోయ్ రాజమౌళి ఆ బ్రెయిన్ క్రియేటివ్ ఎంత బ్రెయిన్ ఉందో ప్రమోషన్ అంత బ్రెయిన్ ఉంటుంది, మార్కెటింగ్ సినిమాకి అంత బ్రెయిన్ ఉంటుంది. ఏం చెప్పి మనం ఏం మాట్లాడలేము. మనం అర్థం చేసుకుంటే మనకు మనకి ఎంత కావాలో అంత అర్థమవుతుంది తప్పితే అంతమించి ఆయన భావాన్ని మనం చదివేయడానికి మనం మన వల్ల ఏ పని కాదు. ఖచ్చితంగా చెప్పే కదా, ఆయన ఒక ప్రపంచం, మనల్ని ఆ ప్రపంచంలో తీసుకెళ్తాడు. తీసుకెళ్లే వరకు మనమైనా ఆగాలి, మన సూపర్ స్టార్ మహేష్ బాబు అయినా ఆగాలి. అయితే ఏంటి, ఏదో ఒకటి ఫార్మాలిటీగా ఇండస్ట్రీలో ఒక ఫార్మాలిటీ ఉంది కాబట్టి మన అభిమాన నటుడు సూపర్ స్టార్ మహేష్ బాబు పుట్టినరోజు నాడు మటుకు ఒక ప్రీ లుక్ పోస్టర్ మనకి ఇచ్చాడు. అదే మనకి మహాప్రసాదం. ఆనందించాల్సిందే. మిగిలిన చూడాలంటే నవంబర్లో చూడాలి. ఇప్పుడు నెక్స్ట్ అప్డేట్ అంటే సౌత్ ఆఫ్రికాలో ఏదో షూట్ చే షూటింగ్కి వెళ్తున్నట్టున్నారు ఈ ssmb twenty nine ఈ మూవీ. ఇది ఖచ్చితంగా న్యూ ఫీల్తో, న్యూ స్టోరీతో, అంటే స్టోరీ లేని అంటే అన్ని కొత్త లైన్లు ఉంటాయి, న్యూ జోనర్ లాగా ఒక సా చెప్పాం కదా గ్లోబల్ ట్రాటర్. ఈ గ్లోబల్ ట్రాటర్ అని హ్యాష్ ట్యాగ్ కూడా ఎలా వస్తాయి ఆయనకి ఐడియాస్ తెలియదు, కానీ అది బాగా ట్రెండ్ అయిపోతుంది ఆ హ్యాష్ ట్యాగ్ గ్లోబల్ ట్రాటర్. అంటే ట్రాటర్ అంటే ప్రపంచం అంతా విస్తృతంగా ప్రయాణించే ఒక సాహస ప్రయాణికుడు అని ఒక అర్థం తీసుకోవచ్చు అనమాట. ఒక ఏదో పర్పస్ ఉంటుంది, ఎందుకు ఉండదు. దీంట్లో మళ్ళా స్పిరిచువల్గా కూడా ఏదో మిక్స్ చేస్తాడు, ఇవన్నీ చాలా ఉన్నాయి, ఇందులో గందరగోళం చాలా ఉంటుంది. అది మనం అందుకోలేము. చూసి అబ్బా భలే ఇచ్చాడు రా అని ఆ రోజు మనం ఫీల్ అవుతాం కదా. అప్పుడు మనకు ఉన్న నిరాశలు, ఈ నిర్లిప్తతలు, రాజమౌళి మీద ఉన్నటువంటి చిన్నపాటి కోపం, ఇవన్నీ అప్పుడు పోతాయి. అమ్మ మా రాజమౌళి మా హీరోకి ఇచ్చాడు రా బ్రహ్మాండమైన మూవీ అని అనుకోవడం మటుకు ఫ్యాన్స్ అందరం అది జరిగి తీరుతుంది. అంతవరకు ఓపిక పెట్టాలి. అప్పటిదాకా ఈ పెండెంట్ అందులో కాపీ కొట్టే ఏ సినిమాలోనే హీరోకి వేస్తారు, రగ్గడిగా ఉండాలంటే ఆ పెండెంట్ వేస్తారు, అది పెద్ద విశేషం కాదు. అందులో త్రిశూలం ఉంటే ఉంటుంది, నంది బొమ్మ ఉంటే ఉంటుంది. ఇందులో పోయింది ఏముంది? బజరంగ్ బాయిజాన్లోనూ అనుకోకర్లేదు, లేదంటే బ్రోలోనూ అనుకోకర్లేదు, ఇందులో పెద్ద ఏదో విశేషంగా అనుకోకర్లేదు. అందులో కూడా ఏదైనా స్టోరీ దాగుందేమో అది కూడా రాజమౌళి గారు రివీల్ చేసేంత వరకు మనం మూసుకు కూర్చుని వెయిట్ చేయాల్సిందే అభిమానులు. ఎందుకంటే ఆయన చేతుల్లో మన చెప్పే కదా ఒక రాయ రత్నం అవుతున్నట్టుగా మన సూపర్ స్టారే తిరుగులేని నాయకుడు. ఇప్పుడు ఆయనతో కలిసి చేస్తున్నాడంటే ఇంకా అది ఎక్కడికి వెళ్తుందో ఆ వండర్స్ కోసం వెయిట్ చేద్దాం. అంతవరకు సెలవు.